హాయ్ అండి, welcome to ismart Akshara. ఈరోజు మష్రూమ్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మష్రూమ్ని కర్రీ వండే ముందే తెచ్చుకోవాలి. ముందే తెచ్చి ఇంట్లో స్టోర్ చేసుకుంటే అవి కలర్ చేంజ్ అవుతాయి. ఇవి ఫ్రెష్గా మార్కెట్ నుండి అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటేనే బాగుంటాయి. ఈ మష్రూమ్స్ని క్లీన్ చేయడానికి పైన ఒక పొరలాగా ఉన్నదాన్ని తీసేస్తున్నాను. ఈ విధంగా మష్రూమ్స్ అన్నిటినీ క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి వీటిని లైట్గా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ లాగా ఊరుతాయి ఇందులో. ఆ వాటర్తో సహా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు మూడు పావుల దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వాటిని కూడా ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేయాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకొని ఉంచుకున్న ఒక నాలుగైదు టమాటాలు, అల్లం ముక్కలు, ఎల్లిపాయలు, మన గ్రేవీ ఎంత అవసరమో దాన్ని బట్టి కాజు అంటే జీడిపప్పు మేమైతే ఒక ట్వంటీ దాకా తీసుకున్నాము. వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కంప్లీట్గా ఫ్రై అయ్యాక ఆ గ్రేవీ ఇందులో వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులో ఒక టూ స్పూన్స్ కారము, ఒక వన్ స్పూన్ దాకా పసుపు, ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. పైన మూత పెట్టి ఒక వన్ మినిట్ దాకా అలా వదిలేయాలి. మూత తీసి చూస్తే ఈ గ్రేవీ అనేది కంప్లీట్గా ఉడికిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మష్రూమ్స్ వేయాలి. మష్రూమ్స్ ఆల్రెడీ ఫ్రై చేసినవి కాబట్టి ఒక వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది, లేకపోతే బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఈ గ్రేవీ అనేది చిక్కగా ఉంటే ఇందులో కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ దాకా ఉడకనివ్వాలి. ఒక వన్ మినిట్ ఉడికాక దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా చిటికెడు వేసుకోవాలి, ఒక పావు స్పూను. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ అనేది ఫాస్ట్గా ఉడికి అడుగంటుకుంటూ ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మీద పెట్టి అలా వదిలేయకూడదు, అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేశాక మూత పెట్టి ఒక వన్ మినిట్ దాకా ఉడకనివ్వాలి.
ఒక వన్ మినిట్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా పైకి ఆయిల్ తేలుతూ కనపడాలి. అప్పుడు కంప్లీట్గా కుక్ అయినట్టు. కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉందంటే అర్థం కంప్లీట్గా ఉడికిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అంతే అండి, easy and tasty mushroom gravy curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.